ప్రభు యేసుక్రీస్తు నామములో మిక్కిలిగా ప్రేమింపబడే సహోదరి సహోదరులారా, 11, 12 శతాబ్దాలలో యూరప్ ఖండము మత భ్రష్టత్వంతో నిండిపోయింది. అటువంటి సందర్భంలో తల్లి శ్రీ సభకు పునీత అసిసిపూరి ఫ్రాన్సిస్ వారి యొక్క సహకారము, సహాయము, ప్రార్థన జీవితము, ఆయన జీవన శైలి, ఆయన వైఖరి తోడ్పడగా, ఆయన తర్వాత పునీత డొమినిక్ గారి జీవితము, ఆయన యొక్క పరిచర్య తోడ్పడగా, వీరిద్దరి తర్వాత ఆ యొక్క మత భ్రష్టత్వం నుండి దూరం చేయటానికి తల్లి శ్రీసభ ప్రార్థనాపరుడు, జ్ఞానవంతుడైనటువంటి అంతోని వారిని రిమిని ప్రాంతపు పీఠాధిపతుల సహకారంతో ఆయన ఒక గ్రామానికి పంపబడతాడు. పంపబడిన తర్వాత అక్కడ ఆయన పరిచర్య చేయడానికి వెళ్ళుచుండగా ఒక గ్రామానికి కొంతమంది మాత్రమే ఆయనను స్వీకరిస్తారు, మర్యాదపూర్వకంగా ఆయనను ఆహ్వానిస్తారు. కానీ చాలామంది కూడా వ్యతిరేకంగా ఉంటారు ఆయనకు. అటువంటి ప్రబద్ధుల నుండి, అహంకారుల నుండి ఆయన తొలగిపోక వీరిని ఎలాగైనా మార్చాలని చెప్పి ఆయన మిరేకియా నది అడ్రియాటిక్ వద్ద సముద్రంలో కలిసే స్థలముల దగ్గరికి వెళ్తాడనమాట. అక్కడ ఆయన అతి లోతుగా ఉన్నటువంటి చేపలకు ఆయన బోధించాలని ఆయన నిర్ణయం తీసుకుంటాడు. అప్పుడు ఆయన అంటాడు, నా ప్రియమైనటువంటి అతి లోతుగా నివసిస్తున్నటువంటి ఓ చేపలారా, నా సువార్త విని దేవుని యొక్క అద్భుత కార్యమును మీ ద్వారా, మీ యొక్క జీవనశైలి ద్వారా, నేను ఈరోజు చెప్పబోయే ప్రసంగం ద్వారా మీరు విని ఈ బుద్ధి లేనటువంటి ఈ గ్రామస్తుల అందరినీ కూడా మార్చండి అని ఆయన ప్రసంగించటం ప్రారంభిస్తారన్నమాట. ఎవరి ద్వారా? చేపలకు బోధించడం ద్వారా ఆ ఊరి ప్రజలు మారిపోతారు. ఈ విధంగా ఆ చేపలకు ఆయన ప్రార్థన చేస్తూ ఇలా బోధిస్తూ ఉంటాడనమాట. మీరు అతి శ్రేష్టముగా ఎన్నుకోబడినటువంటి వారు, మీపై ఎటువంటి అధికారం కూడా లేదు, ఎవరు కూడా ఆ యొక్క అధికారాన్ని చెల్లించరు. అదేవిధంగా మీరు సంతోత్పత్తిని ఇవ్వగలిగినటువంటి ఆ శక్తి కూడా మీకు దేవుడు అనుగ్రహించాడు. ఆనాడు యోనాను కాపాడుటకు వాడింది మిమ్మల్నే. ఆనాడు తోబియాసును ఆయన కొరకు ఉపయోగించింది మిమ్మల్ని. ఆనాడు సీజర్కు నాణెం ఇవ్వడానికి ఆయన శిష్యుడు నిన్ను ఎన్నుకున్నారు. ఈ విధంగా ఆ చేపల గురించి చెప్పుతూ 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 ఉండగా ఆ చేపలన్నీ కూడా వింటూ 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 ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత కూడా అవి అలాగే నీటిపై నుంచి ఇలా చూస్తూ ఉన్నాయంట. అంటే అప్పుడు అంతోని వారు అంటున్నారంట, ప్రసంగం అయిపోయింది మీరు వెళ్ళండి అంటే అవి వెళ్ళలేదంట. అది చూసినటువంటి ఆ గ్రామ ప్రజలు ఆశ్చర్యచకితులై వారు ఆనందభరితులై, ఎటువంటి అద్భుతాన్ని మేము ఎప్పుడు కూడా మా జీవితంలో చూడలేదు, మేము చూస్తామో కూడా తెలియదు అని చెప్పి తక్షణమే వారందరూ కూడా మారిపోయారట. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తలుచుకుంటే మనల్ని ఏ విధంగా అయినా మారుస్తాడు. ఆయన ఏ విధంగా అయినా ఆయన పరిచర్య చేపిస్తాడు. ఆయన తెలివిగల మానవులు ఆ రోజు అంతోని వారి యొక్క ప్రసంగం విననప్పటికీ, వారి యొక్క బుద్ధి, వారి యొక్క మనసు మందలించినప్పటికీ కూడా అంతోని వారు దైవ సంకల్పం ద్వారా చేపల ద్వారా వారిని మార్చి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆలకించాలి. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదండి. అంత గొప్పటి వాడు మన యేసు ప్రభుల వారు. అటువంటి మార్గంలో నడిచినటువంటి వారు పునీత అంతోని వారు. చేపలకు బోధించి అక్కడ బోధ పడనటువంటి గ్రామస్తులు అందరినీ కూడా మార్చివేశారు పునీత అంతోని వారు. అంత గొప్పవారు ఆయన. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించాలి. యోనా గ్రంథము 1:17 వచనము, 2వ అధ్యాయము 1, 9, 10 వచనం మనం చదివితే యోనా ఏ విధంగా కాపాడబడ్డాడండి ఆ యొక్క మస్తకారు వలన కదా. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఆలోచించాలి. దేవుని యొక్క కార్యములు మన యొక్క ఆలోచనకు తగిన వంటివి కాదు, మన ఆలోచన కన్నా ఎంతో ఎత్తైనవి. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఈ యొక్క సంఘటనను మన జీవితమునకు మనము అన్వయం చేసుకొని, దేవా నా యొక్క జీవితంలో నేను కూడా ఆ గ్రామస్తుల వల్ల నీకు దూరం అయిపోతున్నానయ్యా, నేను కూడా మీ సేవకుడైనటువంటి, మీ యొక్క భక్తిపరుడైనటువంటి, మీ యొక్క ప్రార్థనా పరుడైనటువంటి అంతోని వారి వలె నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను సేవించి, నిన్ను ప్రేమించి, ఆయన వలె నా జీవితంలో నేను కూడా గొప్ప కార్యాలు చేసేలాగా పునీత అంతోని వారి యొక్క జీవితం ద్వారా నేను నీకు దగ్గరయ్యేలా నన్ను మార్చండి అయ్యా, మా జీవితాలను మార్చండి అయ్యా అని మనందరం కూడా ఈ మంగళవారం రోజున యేసు ప్రభుల వారిని వేడుకుంటూ అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మన జీవితాలను మనం మార్చుకొని యేసయ్యకు మనము దగ్గరవుదాము. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.